హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. నేను ఈ వీడియోలో సోనీ ఏం చదువుకుంది, తన స్టడీ ఏంటి అదంతా చెప్పాలనుకుంటున్నానండి. సో ఎప్పటి నుంచో ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. వీడియోలో ఉన్నది ఏంటంటే సోనీ ఏం చదువుకుంది, ఎలాంటి థెరపీస్ ఇప్పించాము, అలాంటి విషయాలు ఉంటాయండి. బాల్యం అనేది అందరికీ ఒక మరపురాని మధురమైన జ్ఞాపకంగా గుర్తుండిపోతుంది. కానీ ఆటిజం పిల్లలకి మాత్రం జీవితాంతం ఎప్పుడూ బాల్యమేనండి, ఎప్పుడు చిన్నతనమే. వాళ్ళు ఎప్పుడూ చిన్నపిల్లలానే ఉంటారు. బాల్య జ్ఞాపకాలంటూ అసలు వాళ్ళకు ఉండవు. వాళ్ళు చిన్నప్పుడు జరిగింది ఏది వాళ్ళకి గుర్తుండదు. అంటే పలానా మనకందరికీ ఏంటంటే ఇలా ఇక్కడ చదువుకున్నాను, ఇది నేను చదువుకున్న ప్లేసు, నేను చిన్నప్పుడు ఇలా జరిగింది అని అనుకుంటూ మనము మన బాల్య జ్ఞాపకాలని చాలా గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఆ సంఘటనలు గుర్తొచ్చినప్పుడల్లా మనకు మనసు చాలా ఆనందం అనిపిస్తుంది కదా. ఈ విషయంలో మాత్రం చాలా బాధ అనిపిస్తుందండి. వీళ్ళకి బాల్యం అంటేనే అసలు గుర్తుండదు, ఏం తెలియదు. ఎప్పటికంటే ఇప్పటికీ చిన్నపిల్లలే. వయస్సు పెరిగినా సరే మనసు ఎదగని చిన్నపిల్లలు, వాళ్ళు ఎప్పటికీ చిన్నపిల్లలే. సో ఈ వీడియో చేసి చెప్పేటప్పుడు సోనీ ఎప్పటి నుండి గులాబ్ జాములు అడుగుతుంది, దానికి చాలా ఇష్టం అనమాట. కానీ దానికి పడదు గులాబ్ జామును. సో పేచి పెడుతుందని చెప్పేసి నేను చేశాను. సో జస్ట్ ఊరికే సరదాగా యాడ్ చేశాను అనమాట. గులాబ్ జాములు అంటే చాలా చాలా ఇష్టం అంట. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే నాకు కామెంట్ చేయండి. అది చేసేటప్పుడు దగ్గరుండి నేను చేస్తాను నేను చేస్తాను పేచి పెడుతూ ఉంటుంది, అంత ఇష్టము. పలచగా లిక్విడ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తే, మరీ పలచగా వాటర్లా చేశారంటే మాత్రం చప్పగా ఉంటాయి నాన్నప్పుడు. కొద్దిగా అటు ఇటుగా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి, బాగుంటాయి. జామున్స్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఇంకా వెంటనే అనమాట తినేసింది. ఇంకా అది నాననివ్వదు, దానికి పడకపోయినా సరే వెంటనే తినేసింది అనమాట, అంత ఇష్టం. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే సోనీకి 7 ఇయర్స్ వచ్చే వరకు స్కూల్లో అయితే వేయలేదండి. 7 ఇయర్స్ తర్వాతే వేసాము, నార్మల్ స్కూల్లోనే వేసాము. కాకపోతే అందరి పిల్లలతో పాటు అది ఇక్కడ స్టడీ ఎక్కువ కాబట్టి తను రీచ్ అవ్వలేకపోతుందండి, ఫీజు అనవసరంగా తీసుకుంటున్నాము, ఈ పిల్లలకి స్పెషల్ స్కూల్స్ ఉంటాయి కదా అక్కడ జాయిన్ చేయండి అని ప్రిన్సిపాల్ గారు మాకు చెప్పారు. చాలా మంచివారు అనమాట. ఆయన చక్కగా సపోర్ట్ చేస్తారు సోనీ విషయంలో. చాలా చక్కగా స్టడీ అప్పుడు మాకు అన్ని మంచి సలహాలు చెప్తూ ఉంటారు. నిజమే కదా అనిపించింది మాకు కూడాను. మనము విన్న వెంటనే బాధపడాల్సిన అవసరం లేదు కదండి. ప్రాబ్లం అనేది మన పాపకు ఉంది కాబట్టి అందరి పిల్లలతో పాటు చదువు ముందుకు వెళ్తే వాళ్ళకి పిల్లల మధ్య పోటీ ఉంటుంది. అది లేకుండా ఈ తనకి సపరేట్గా ఎడ్యుకేషన్ చెప్పడము, పిల్లలందరికీ అది ఒకలా ఉంటుంది కాబట్టి మేము అర్థం చేసుకొని, ఇంకా తనకి ఏంటంటే సోనీకి ప్రాబ్లం నడక, మాట కూడా. మాట కొంచెం రాపోయినా నడక వచ్చినట్టయితే నాకు ఇంత ప్రాబ్లం అనిపించేది కాదు. ఆ నడక రావడం నాకు, ఆ రాకపోవడం నడక నాకు చాలా ఇబ్బందిగా అనిపించేసింది. సర్లే అని చెప్పేసి స్పెషల్ స్కూల్లో వేద్దాము అనుకున్నాము. కాకపోతే మా వారికి ఏంటంటే స్టడీ ఉంటే కొంచెం ఏదైనా తెలివితేటలు తెలుస్తాయి అని చెప్పేసి ఆయన, కాదు థెరపీస్ అయితే తనకి హెల్ప్ అవుతాయి కదా అని చెప్పేసి నేను, ఇద్దరం అనుకున్న తర్వాత నేను మధ్యలో థెరపీస్ జాయిన్ చేశాను అనమాట. అయితే ఇక్కడ థెరపీస్ అనేది కూడా అన్నీ నమ్మలేమండి. నేనైతే ఒక తేజ క్లినిక్ అనే చోట వైజాగ్లో జాయిన్ చేశాను చాలా రోజుల క్రిందట. అక్కడ అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్లో అలా జరిగింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఏంటంటే 10th class పిల్లల్ని కొంచెం ట్రైనింగ్ ఇప్పించి పిల్లలకి చేత చెప్పించేవాళ్ళు. నాకు అంత సాటిస్ఫాక్షన్ అనలేదు. నేను 6 మంత్స్ ప్యాకేజ్ తీసుకుని చెప్పించాను. ఎందుకు లేదు అనవసరం వేస్ట్, ఎందుకంటే ఏమి ఈ పిల్లలకి ఏంటంటే థెరపీస్ ఇప్పించిన తర్వాత మళ్ళీ మానేసామంటే రెగ్యులర్గా నార్మల్గా అయిపోతారు. అందువల్ల నాకు అదైనా థెరపీస్ వాళ్ళ చేత చేయిస్తే బాగుంటుంది. కానీ ఇలాగా ప్యాకేజీల పేరుతో పెట్టేసి వాళ్ళకి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి చెప్పించడము, వాళ్ళు ఏదేదో చెప్పడం, రూమ్లోకి తీసుకెళ్ళి మనల్ని రానివ్వరు రూమ్లోకి, వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. ఎందుకు ఇదంతా, ఇది వేస్ట్ అనిపించింది నాకు, వదిలేశాను. తర్వాత సన్ఫ్లవర్ స్కూల్లో స్పెషల్ స్కూల్ అని చెప్పేసి అక్కడ జాయిన్ చేశాను పెదవాల్టేరులో. అయితే 1 ఇయర్ పంపించిన తర్వాత అక్కడ కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్కూల్ నుంచి ఒక కొన్ని సపరేట్గా ఎడ్యుకేషన్ క్రియేట్ చేసి పిల్లలకి చెప్తున్నారండి. అక్కడ నుంచి కూడా కొంతమంది పిల్లల చేత, బాగున్న పిల్లల చేత 10th వరకు రాయించారు. అయితే నా ప్రాబ్లం అనేది తక్కువగా ఉన్న పిల్లలకి ఇది బాగా యూజ్ అవుతుంది. సోనికే సెట్ అవ్వలేదు. దానికి కావాల్సింది ఏంటంటే చదువు కంటే ముఖ్యంగా థెరపీస్ కావాలి. ఇంక దండంరా బాబు అని చెప్పేసి అది కూడా వదిలేశాను. థెరపీస్ ఇప్పించాను అనమాట ప్రేమ హాస్పిటల్లో నేను. అక్కడ కొంచెం ఫీజు లేకుండా చెప్తారండి. అక్కడైతే నేను థెరపీస్ మంచిగా చాలా సంవత్సరాలు వెళ్ళాను, అక్కడ చేయించాను. బాగా నాకు రిజల్ట్ కనిపించింది. నేనైతే ఇలా చిన్న చిన్న వర్డ్స్ తెలుగు అక్షరాలు నేర్పిస్తున్నాను. చూసైతే రాయడం నేర్చుకుంటుంది, చూడకుండా తర్వాత నేర్పించవచ్చులే అని చెప్పేసి ఇలాగా స్టార్ట్ చేసి చెప్పిస్తున్నాను. అదైతే 4th class వరకు అనమాట చదువుకుంది. అయితే ఇప్పుడైతే ఏం గుర్తులేదు, మొత్తం మర్చిపోయింది. ఇంకా కాకపోతే నేను అందుకే కొంచెం కొంచెం ఇలా చేపిస్తున్నాను. స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ రెండూ అవసరం అనమాట సోనీకి. ఆ రెండు రెగ్యులర్గా నేను అలాగా చేయిస్తూ వాకింగ్ తీసుకెళ్తున్నాను. ఇదండి సోనీ అయితే చదువుకున్నది. ఇంకంతకంటే ఏం లేదు. ఈ పిల్లల ఎప్పుడూ చిన్నపిల్లలే కదా, మనకు తెలియంది ఏముంది, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడమే తల్లిదండ్రులుగా మన బాధ్యత. సో ఇది. Thank you so much.